Telangana ప్రజల కొంగు బంగారం మహంకాళి అమ్మవారి బోనాల పండుగ. అందరి కోర్కెలు తీర్చే అమ్మలగనమ్మ మహంకాళి అమ్మ బోనాల జాతర హైదరాబాద్ జంట నగరాల్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. కన్నీళ్లు తుడిచేసి కడగండ్లు తీర్చేటి అమ్మ పోషమ్మ సల్లంగ సూడమ్మ అంటూ మొక్కిన వారి మొక్కులు తీర్చి జగన్మాతను మూకుమ్మడిగా కలిసి మొక్కుతుంది తెలంగాణ ప్రజానీకం. ఊరందరికీ ఒక్కటే ఉత్సవం. జనజాతరలో పరవశించే భక్తుల ఊరుమ్మడి మొక్కులు, డప్పుల చప్పుళ్ళు, శివసత్తుల పూనకాలు, వేపాకులు, పసుపుమయమైన ఆడపిల్లల అమ్మల మోములు, నుదుటిన తీర్చిదిద్దిన కుంకుమ బొట్లు, అమ్మవారే ఇంట అడుగుపెట్టిన భావం. తెలంగాణ ప్రతి ఇంట అమ్మవారి బోనం బయలెల్లుతుంది. పాలు, బెల్లం, నెయ్యితో తయారు చేసే అమ్మవారి ప్రసాదాన్ని బోనమంటారు. ఆడపిల్లలు అత్యంత భక్తి శ్రద్ధలతో నెత్తిన బోనమెత్తుకొని డప్పుల చప్పుడుతో ఊరేగింపుగా వస్తారు. అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పిస్తారు. దేవాలయాల వద్ద పసుపు కుంకుమలు, పళ్ళు, ఫలాలు, గాజులు, చీరలతో సహా మాతృదేవతలకు బోనమిస్తారు. బోనాల జాతరలో అత్యంత కీలకం శివమోగుతూ శివసత్తులు. వారి నోటి నుంచి జాలువారే భవిష్యవాణి పలుకుల సత్యవాక్కుల కోసం ఏడాది నుంచి ఎదురుచూస్తున్న నగరజనం జాతరగా పోటెత్తుతారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఎత్తిన బోనానికి అధికారికంగా ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రులు, మంత్రులు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. మంత్రులు, శాసనసభ్యులు, స్థానిక నాయకులు బీద బిక్కి, ధనిక పేద, హోదా అంతరాలు లేకుండా ఆడిపాడే ఐకమత్యాన్ని చాటే అందమైన జాతర బోనాల జాతర. గజ్జెకట్టిన పోతురాజులు గల్లుగల్లుమని ఆడుతుంటే జనం గుండెలు భక్తి పరవశంతో జల్లుజల్లున పులకిస్తుంటాయి. పడుచు పిల్లల సందడితో బోనాల పండుగ కొత్త అందం పులుముకుంటుంది. నృత్యాలు, కళారూపాలతో జాతర అన్ని రోజులు నగరమంతటా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడుతుంది. ఈ పండుగొచ్చిందంటే పట్నం పచ్చటి పల్లెవాసన కొడుతుంది. పల్లె పల్లెల్లో ఈ ఉత్సవం జరిగినా పట్నంలో జరిగే జాతరది వేరే చరిత్ర. పంతొమ్మిది వందల పదమూడులో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు ప్లేగు వ్యాధికి గజగజ వణికిపోయాయి. ప్లేగు వ్యాధి నుంచి బయటపడటం కోసం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో జంటనగర వాసుల కోసం మాతృదేవతలకు పూజలు చేసి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించినట్టు చరిత్ర చెబుతుంది. జంట నగరాల్లో శతాబ్దాల చరిత్ర కలిగిన అమ్మవారి జాతర తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు, మత సామరస్యానికి, ఐక్యతకు, సామాజిక చైతన్యానికి ప్రతీక.
పేద ధనిక బీద బిక్కి తేడా లేదు. ఉన్నా లేకున్నా అమ్మకు బోనమెత్తాల్సిందే. మాతృదేవతల పండుగలకు తెలంగాణ ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. దసరా పండుగ మొదలుకొని సమ్మక్క సారలమ్మ జాతర, బోనాల జాతర దాకా తెలంగాణలో జరుపుకునే అనేక పండుగలకు మాతృక మాతృదేవతలే. పోరాట చిహ్నం సమ్మక్క సారలమ్మ అయినా, ఊరు కోసం ప్రాణత్యాగాలు చేసిన ఆడబిడ్డల పండుగ దసరా అయినా, తప్పులను క్షమించి వ్యాధుల బారి నుంచి కరుణించి కాపాడమనే మహంకాళి జాతరైనా అన్నీ అమ్మలకన్న అమ్మలను కొలిచే తెలంగాణ జనజాతరలే. ఇదే తెలంగాణ సంస్కృతిలో ఆడబిడ్డలకున్న గౌరవాన్ని చెప్పకనే చెబుతుంది.